ఈనాడు పత్రికలో మంగళవారం ప్రచురితమైన కథనంపై AP High court న్యాయమూర్తి జస్టిస్ మల్లికార్జునరావు నిస్సహాయత వ్యక్తం చేశారు. మైనింగ్ తనిఖీలకు వెళ్లిన అధికారులపై దాడి చేశారంటూ టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుపై ఇదివరకే పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ కేసులో పోలీసులు అరెస్టు చేయకుండా 41A కింద నోటీసులు ఇచ్చేలా ఆదేశించాలంటూ ఎమ్మెల్యే హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ తొలుత సోమవారం విచారించింది కోర్టు. విచారణ సమయంలో న్యాయమూర్తి మల్లికార్జునరావు ప్రభుత్వంపై తీవ్ర వ్యాఖ్యలు చేశారంటూ ఆ మరుసటి రోజు ఈనాడు పత్రికలో బ్యానర్ ఐటెం ప్రచురితమైంది. అసలు మీరు పోలీసులేనా, అరెస్టు చేస్తారని ఎంపీలు ఎమ్మెల్యేలే భయపడితే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటంటూ న్యాయమూర్తి ఘాటుగా స్పందించారని, అరెస్టుకు ప్రయత్నిస్తే అందుకు కారణమైన పోలీసులను జైలుకు పంపుతామని న్యాయమూర్తి హెచ్చరించారంటూ ఈనాడు కథనాన్ని ప్రచురించింది. ఈ పిటిషన్ మరోసారి మంగళవారం విచారణకు వచ్చింది. ఆ సమయంలో ఈనాడు పత్రికలో వచ్చిన కథనంపై ప్రభుత్వ న్యాయవాదులు అభ్యంతరం తెలిపారు. పోలీసుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలా మీ పేరుతో కథనాలు ప్రచురించారని న్యాయమూర్తి దృష్టికి తీసుకెళ్లారు. ఇందుకు స్పందించిన న్యాయమూర్తి మల్లికార్జునరావు తాను ఎలాంటి కామెంట్స్ చేయలేదని, విచారణ సమయంలో అన్న కొన్ని మాటలని కథనాలుగా ప్రచురించేశారని వ్యాఖ్యానించారు. ఈనాడు కథనాలు ప్రభుత్వానికి పరువు నష్టం కలిగించేలా ఉంటే మీడియాపై తగిన చర్యలు తీసుకోండి అంటూ ప్రభుత్వానికి సూచన చేశారు. ఎవరేం రాసినా తాము గొంతెత్తలేని పరిస్థితి ఉందని, ఏమైనా అంటే భావ ప్రకటన స్వేచ్ఛ అని అంటున్నారని న్యాయమూర్తి అసంతృప్తి వ్యక్తం చేశారు. వాళ్ళు ఏం రాశారో కూడా తాను చూడలేదని, ఇటీవల పత్రికలు చదవడమే మానేశానని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. న్యాయమూర్తి వ్యాఖ్యలతో వెంటనే టీడీపీ ఎమ్మెల్యే తరఫు న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈనాడు పత్రికలో వచ్చిన కథనంపై తాను సదరు మీడియా సంస్థ ప్రతినిధులతో మాట్లాడానని, కేవలం ప్రజల్లో చైతన్యం నింపేందుకే ఆ కథనం రాసినట్టు వారు చెప్పారని వివరణ ఇచ్చారు. ఇందుకు ప్రభుత్వ న్యాయవాదులు అభ్యంతరం తెలిపారు. న్యాయమూర్తి చేయని వ్యాఖ్యల్ని ప్రచురించి అది ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు అంటే ఎలా అని ప్రశ్నించారు. అసలు 7 ఏళ్ల కంటే తక్కువ జైలు శిక్ష పడే కేసుల్లోనూ నోటీసులు ఇవ్వాలా లేక నిందితుడిని అరెస్టు చేయాలా అన్నది పోలీస్ అధికారుల విచక్షణకే వదిలేయాల్సి ఉంటుందని ప్రభుత్వ న్యాయవాది వాదించారు. గతంలో కొందరు న్యాయమూర్తులపై సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేశారని, ఆ వ్యాఖ్యలకు కూడా 7 ఏళ్ల కంటే తక్కువే జైలు శిక్ష పడుతుందని, అయినప్పటికీ న్యాయమూర్తులపై వ్యాఖ్యలు చేసిన వారిని అరెస్టు చేసి జైలుకు పంపారని గుర్తు చేశారు. కొందరు ఏకంగా 70 రోజులకు పైగా జైల్లోనే ఉన్నారని వివరించారు. 7 ఏళ్ల కంటే తక్కువ జైలు శిక్ష పడే కేసులైనంత మాత్రాన ముందస్తు బెయిల్ తప్పనిసరిగా ఇవ్వాలని, అరెస్టు చేయకుండా ఉండాలని ఎక్కడా లేదని వివరించారు. నిందితుడు మరోసారి నేరానికి పాల్పడే ప్రమాదం ఉందని పోలీసులు భావిస్తే అరెస్టు చేయవచ్చని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు వివరించారు. ఎమ్మెల్యే అధికారులను భయపెట్టడానికి సంబంధించిన వీడియో ఆధారాలు కూడా ఉన్నాయన్నారు. అయినప్పటికీ ఈ కేసులో ఎమ్మెల్యేకి 41A కిందే నోటీసులు ఇస్తామని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు హామీ ఇచ్చారు. పోలీసులు 41A కింద నోటీసులు ఇస్తారన్న హామీతో ఈ పిటిషన్ను పరిష్కరించినట్టుగా న్యాయమూర్తి మల్లికార్జునరావు ప్రకటించారు.